Pittala ravi గారు చెప్పండి, ఎన్డీఏ ముఖ్యంగా bjp సిట్టింగ్ సీట్లు 72 అవుట్ ఆఫ్ 93.
అవును,
అదే 94 అనుకుంటే సూరత్ ఆల్రెడీ ఏకగ్రీవం bjp ఖాతాలో పడిపోయింది.
వాళ్ళ ఖాతాలోకి పోయింది. అవును,
సో 72 సిట్టింగ్ సీట్లు bjp కాబట్టి మూడో రౌండ్ మీద వాళ్ళ కీలకంగా ఇంకా వచ్చేస్తున్నాం మేము అనేది వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. ఏంది పరిస్థితి, ఎట్లుంది?
వాస్తవంగా 2019 ఎలక్షన్స్లో bjp 300 సీట్లను పైగా గెలవటానికి ఒక 12 రాష్ట్రాలు వాళ్ళకి కీలకంగా పనిచేసినాయి. ఆ 12 రాష్ట్రాల్లో ఇప్పుడు మెజారిటీ సీట్లు ఏ అయితే రాష్ట్రాలు గెలిచిన 100% సీట్లు గెలిచిన రాష్ట్రాలే కీలకంగా మూడో దశల ఎలక్షన్స్లో జరిగినాయి. దాంట్లో గుజరాత్, కర్ణాటక, వాళ్ళు హోల్డ్ ఉన్న యూపీ, వాళ్ళ అధికారంలో ఉన్న మహారాష్ట్ర, తర్వాత ఛత్తీస్గఢ్, గోవా, ఇట్లాంటి ప్రాంతాలన్నీ ఒక రకంగా కర్ణాటకలో ఇప్పుడు కాంగ్రెస్ అసెంబ్లీలో అధికారంలో ఉంది. తర్వాత బెంగాల్లో మమతా బెనర్జీ అధికారంలో ఉంది. ఇక మిగతా 12 రాష్ట్రాలకు సంబంధించిన దాంట్లో 2 పోతే మిగతా అన్ని రాష్ట్రాలు bjp యొక్క పవర్ ఉన్న ప్రాంతాలు. వాస్తవంగా నరేంద్ర మోడీని ఇప్పుడు మరొకసారి ప్రధాని అనే నినాదం ఉంది కదా, ఆ నినాదాన్ని ఈ ఫేజే ఫైనల్ చేస్తుందని చెప్పుకుంటున్న ఈ ఇప్పుడు జరిగిన నియోజకవర్గం.
అవును, ఈ ఫేజే ఫైనల్ చేస్తుంది, మేము ప్రధానమంత్రి అవుతామని మాట్లాడతారు వాళ్ళు.
నేను అదే చెప్తున్నా, ఈ ఫేజే ఫైనల్ చేస్తుంది, నరేంద్ర మోడీని ఓడిస్తుంది.
అవుతామంటారు వాళ్ళు.
నేను అదే చెప్తున్నా. పోయినసారి ఎలక్షన్స్ లో ఏదైతే గుజరాత్ కానీ, కర్ణాటక కానీ, uttara pradesh కానీ, మహారాష్ట్ర కానీ, ఛత్తీస్గఢ్ కానీ ఈ రాష్ట్రాల్లో నరేంద్ర Modi కొన్ని నినాదాలు తీసుకొచ్చి పవర్ఫుల్ గా గెలవడానికి సీట్లు 100% తేయడానికి కారణమైంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు.
ఉదాహరణకి గుజరాత్ నుంచి వద్దాం. ఇప్పుడు సొంత రాష్ట్రం 100% ఉన్న సీట్లన్నీ bjp 26కి 26 గెలిచింది.
ఎస్, అవును అవును, 26కి 26. అవును.
ఆడ పరిస్థితి ఎట్లుండబోతుంది?
ఇప్పుడు గుజరాత్ లో నరేంద్ర Modi ఈ మొన్న ఎలక్షన్స్ కు ముందు విపరీతమైన ప్రయత్నం చేసిండు. దాదాపు ఏ రాష్ట్రానికి ప్రచారానికి పోని అంతగా గుజరాత్ మీద కేంద్రీకరణ చేసిండు, సొంత రాష్ట్రంలో.
సొంత రాష్ట్రం కదా,
చాలా మంది ఏమనుకుంటారంటే ప్రేమ ఎక్కువ చేసిండు కాదు, వాస్తవంగా నరేంద్ర మోడీకి భయం పట్టుకున్నది.
భయమా? గుజరాత్ లో Modi భయపడతాడా?
గుజరాతే ఓడించబోతుంది నరేంద్ర మోడీని.
మోడీని గుజరాత్ ఓడిస్తుందా?
ప్రధానిగా కాకుండా గుజరాత్ అడ్డుకోబోతుంది.
ఎట్లా? వాళ్ళకి 26కి 26 వస్తాయని మళ్ళీ చెప్తారు.
ఎందుకు 26 సీట్లు ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదు వాస్తవంగా. ఎందుకు అంటే ఇప్పుడు అక్కడ నరేంద్ర మోడీకి సంబంధించి ఎంత భయం ఉందంటే 26 సీట్లకు సంబంధించిన దాంట్లో 12 మంది సిట్టింగ్ ఎంపీలను మార్చిండు నరేంద్ర Modi.
ఎందుకు ఓడిస్తారు? 12 మందిని.
12 మందికి టికెట్లు ఇవ్వలేదు, సగం మంది.
ఓహో, సగం ఇక దాదాపు.
రెండు తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కొంటుంది గుజరాత్లో నరేంద్ర Modi ప్రభుత్వం. దానికి ప్రధాన కారణాలు ఏంటంటే నరేంద్ర Modi ఇచ్చిన నినాదాలు ఏతున్నాయి, ప్రధానంగా ఉద్యోగాలకు సంబంధించిన కల్పన మీద చాలా సంవత్సరాల నుంచి అక్కడ bjp అధికారంలో ఉంది తప్ప గుజరాత్లో ఉన్న పెట్టుబడిదారులకే గుజరాత్ ఫార్ములా ద్వారా ఉపయోగం జరిగింది.
అంబానీ గాని అదానికి సంబంధించి అదాని ప్రధానమైన ఇష్యూగా దేశవ్యాప్తంగా గుజరాత్ వాళ్ళు ఆధిపత్యం చలాయించడానికి పొలిటికల్ గా వ్యాపారంగా నరేంద్ర Modi కి ఉపయోగపడుతుంది అనుకున్నారు. కానీ గుజరాత్ ప్రజలకి నరేంద్ర Modi వల్ల ఏం లాభం జరగలేదు. అందుకే ఇప్పుడు అక్కడ ప్రధానంగా ఒక 3-4 ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి రాజపుత్రుల ఇష్యూ ఉంది, క్షత్రియులు. అక్కడ ఒక రూపాల అనే ఒక మినిస్టర్ వాళ్ళని కించపరిచే రీతిగా వాళ్ళకి సంబంధించి bjp యొక్క సీట్లు గెలవడానికి 17% ఓటింగ్ పర్సంటేజ్ ఉంది గుజరాత్ లో వాళ్ళది.
రాజపుత్రులు.
ఎస్, రాజపుత్రులకు సంబంధించిన విషయంలో bjp సెంట్రల్ మినిస్టర్ వ్యాఖ్యలు చేసిన తర్వాత ఈ రాజపుత్రులంతా bjp కి వ్యతిరేకంగా మారారు. అసలు వికే సింగ్ ఇంతకుముందు మిలిటరీలో పనిచేసిన తన ఆధ్వర్యంలో తనకు కూడా సిట్టింగ్ సీట్ ఇవ్వకుండా నరేంద్ర Modi మిగతా వాళ్ళకి ఇవ్వటం ఫలితంగా గుజరాత్ లో, రాజస్థాన్ లో, uttara Pradesh లో, మధ్యప్రదేశ్ లో ఈ ప్రాంతాలన్నింటిలో ఎవరైతే రాజపుత్రులు bjp కి గట్టి సపోర్టుదారులుగా, క్షత్రియులుగా సపోర్టుదారులు ఉన్నారో ఇప్పుడు వాళ్ళంతా bjp క్యాండిడేట్లను ఊర్లలో కూడా రానివ్వట్లేదు.
ఊర్లలో రానిచ్చలేదా?
bjp కి వ్యతిరేకంగా
bjp క్యాండిడేట్లను గుజరాత్ లో ఊర్లలో కానిచ్చలేరా?
అవును, bjp కి వ్యతిరేకంగా bjp సంబంధించిన నాయకులే, అది క్షత్రియ వర్గానికి సంబంధించిన లీడర్లే ఎంపీకి సంబంధించిన వాళ్ళకి టిక్కెట్లు ఇవ్వద్దు, బీఫామ్ ఇచ్చిన తర్వాత కూడా మీరు డ్రాప్ చేస్తారా లేదని అక్కడ మహాపంచాయతీలు నిర్వహించారు వాళ్ళు. పెద్ద ఎత్తున గుజరాత్ లో ఎంపీ క్యాండిడేట్ల వ్యతిరేకంగా ర్యాలీలు చేశారు. సో క్షత్రియులు మొత్తం తీవ్ర స్థాయిలో అక్కడ వ్యతిరేకంగా మారారు. రెండు, ఒకప్పుడు గుజరాత్ కి సంబంధించిన ఎలక్షన్ పోయినసారి గెలవటానికి నరేంద్ర Modi అక్కడ ఆపుకి కాంగ్రెస్ మధ్య ఓట్ల చీలిక అనేది కీలకంగా పోయినసారి పనికి వచ్చింది. ఎందుకంటే మనందరూ తెలుసు, ఆమ్ ఆద్మీ పార్టీ అసెంబ్లీ ఎలక్షన్స్ లో నరేంద్ర Modi ని గడగడలాడించింది. తర్వాత కాంగ్రెస్ ఒక దశలో అధికారంలోకి వచ్చేంత ప్రభావం గతసారి లేకపోయినా అంతకుముందు తీవ్రమైన బేస్ ఉన్న పార్టీ కాంగ్రెస్.
18లో అవును.
పోయినసారి నరేంద్ర Modi 26 గెలవటానికి కారణం ఏంటంటే కాంగ్రెస్ వేరుగా పోటీ చేసింది, ఆప్ వేరుగా పోటీ చేసింది. దాని ఫలితంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోయి చివరికి అది bjp కి లాభం జరిగింది. కానీ ఇప్పుడు అక్కడ పరిస్థితులు మారిపోయినాయి. వ్యతిరేకత ఎదుర్కొంటుండు సొంత పార్టీ నుంచి, కొన్ని కమ్యూనిటీల నుంచి తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కొంటుండు. చివరికి ఇప్పుడు ఆపు తర్వాత కాంగ్రెస్ పార్టీ అక్కడ కలిసిపోయి పోటీ చేస్తున్నాయి పొత్తులో. సో ఎక్కువ శాతం ఈ మధ్య కాలంలో నరేంద్ర Modi ఎందుకు ఓడిపోతా అంటున్నంటే నేను ఉట్టి వేగ్గా చెప్పట్లే. మొన్న జరిగిన పట్టణ స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి, గ్రామీణ స్థానిక సంస్థలు గుజరాత్ లో నరేంద్ర Modi కి సంబంధించిన bjp కంటే ఆప్కి కాంగ్రెస్ కి ఎక్కువ సీట్లు వచ్చినాయి.
గుజరాత్లోనా? గుజరాత్ లో స్థానిక సంస్థలలో ఆప్కి కాంగ్రెస్ ఎక్కువ వచ్చినాయి, bjp కంటే.
స్థానిక సంస్థల ఎన్నికలు మెజారిటీ ఓట్లు వచ్చినాయి. ఓటింగ్ పర్సంటేజ్ జనరల్ సీట్ల విషయంలో మాట్లాడుతున్నాం కానీ పోయినసారి నరేంద్ర Modi కి 2,38,00,000 ఏదో సమ్ ఓట్లు వస్తే కాంగ్రెస్ కి ఆపుకు కలిస్తే 2,10,00,000 ఓట్లు వచ్చినాయి. ఒక 20 లక్షల ఓట్లే సీట్లని తీవ్రమైన ప్రభావితం చేసినాయి. ఇప్పుడు ఆ రెండు పార్టీలు కలిసినాయి కాబట్టి ఖచ్చితంగా 26 సీట్లలో సగం సీట్లు కూడా నరేంద్ర Modi గెలుచుకోలేడు. ఫస్ట్ ఓటమి ఎక్కడి నుండి నరేంద్ర Modi కి స్టార్ట్ అయిందంటే అది గుజరాత్ నుండి అవుద్ది.
కాబట్టి నరేంద్ర Modi ఇప్పటికీ బాధపడుతుండు, అక్కడి నుంచే అన్ని విషయాల్ని లేవనెత్తడానికి ప్రయత్నం చేస్తుండు, సెంటిమెంట్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుండు. మన రాష్ట్రాన్ని నుంచి ఒక ప్రధానమంత్రిగా ఉండాలనే ఒక రకంగా వేడుకోలుగా గుజరాత్ ప్రజల్ని చేస్తుండు. కాబట్టి నరేంద్ర Modi మూడో విడత ఏదైతే ఉందో వాస్తవంగా ముంచేదే మూడో విడత నరేంద్ర Modi. దాన్ని అట్లా చూడాలి.
ఇప్పుడు